Hi friends, welcome back to my channel Itsmy World ఛానల్కి స్వాగతం. ఈరోజు natukodipickel chicken పచ్చడి చేస్తున్నాను. ఎలా ఉందో మీరు కూడా చూడండి నా స్టైల్లో. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో కేజీకి క్వాంటిటీకి ఒకసారి చూడండి. ఆవాలు 2 స్పూన్లు, మెంతులు 2 స్పూన్లు, బిర్యానీ ఆకు 2, దాల్చిన చెక్క చిన్న ముక్క, యాలకులు ఒక 6, లవంగాలు 7, స్టార్ మొగ్గ 1. వీటన్నిటినీ కూడా కేజీకి చెప్తున్నాను మెజర్మెంట్స్. తర్వాత జీలకర్ర వచ్చి 3 స్పూన్స్, ధనియాలు వచ్చి 30 గ్రామ్స్ అండి, అల్లం 70 గ్రామ్సు, వెల్లుల్లి కూడా 70 గ్రామ్స్ సేమ్ క్వాంటిటీలో. ఇవన్నీ కేజీకి. నెక్స్ట్ నిమ్మకాయలు చిన్నవి అనుకోండి 6 కావాలి, పెద్దవి అయితే 5 ఒక కేజీకి. ఉప్పు నేను కళ్ళుప్పు తీసుకుంటున్నాను. కళ్ళుప్పు, కారం, ఇది ఎర్రకారం అండి. నెక్స్ట్ చికెన్ని బాగా క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకున్నాను. కుక్కర్లో వేసాను, నాటుకోడి కదండి, 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. దీనిలో కొంచెం సాల్ట్ చిటికెడు, కొంచెం పసుపు వేసి 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఈ దినుసులు ఉన్నాయి చూసారా, ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోండి. మసాలాలోనే ఉంది చికెన్ పచ్చడి టేస్ట్. చక్కటి అరోమా వచ్చినాక వాటిని ఆరబెట్టుకోండి, పక్కన పెట్టుకోండి. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోండి చెప్పిన దినుసులు. నెక్స్ట్ చికెన్ 2 విజిల్స్ అయిపోయినాయి. వాటిలో నీరున్నా పర్వాలేదు, నీటిని పడేసేసేయండి. ఓన్లీ పీసెస్ వరకు పక్కన పెట్టుకోండి. కేజీ చికెన్ నాటుకోడి పచ్చడికి ఆయిల్ హాఫ్ కేజీ పడుతుంది. ఆరిన తర్వాత నేను ఇలా మిక్సీ వేసుకున్నాను అండి. కల్లుప్పును కూడా నేను ఇలా మిక్సీ వేసుకొని పెట్టుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా దినుసులు పేస్ట్, ఆయిల్ పెట్టుకొని చికెన్ స్టిక్కీగా ఉంటుంది, బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. అంటే ఎక్కువగా ఫ్రై చేయకుండా నాకు ఈ రేంజ్లో సరిపోతుంది, ఇంతవరకు వస్తే సరిపోతుంది. బాగా డీప్ ఫ్రై చేసాము, మరీ ఎక్కువ చేసామనుకోండి గట్టిగా అవుతుంది ముక్క, తినలేము. నాకు ఈ కలర్ వచ్చే వరకు నాకు సరిపోతుంది, తీసేసుకున్నాను. ఒకేసారి మనం డీప్ ఫ్రై చేయలేం కాబట్టి 2 టైమ్స్గా నేను చికెన్ వేసుకొని డీప్ ఫ్రై చేశాను. ఇది చికెను కేజీ 400 గ్రాములు ఉందండి నాటుకోడి చికెను. నేను మీకు క్వాంటిటీ వచ్చేసి కేజీ మెజర్మెంట్స్ చెప్తున్నాను. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఇలానే ఇదే కొలతలతో పెట్టుకోండి, చాలా టేస్ట్గా ఉంది.
అన్నీ ఇదే సేమ్ కలర్ తీసుకొని వెడల్పాటి గిన్నెలో పెట్టుకుంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా సిమ్లో పెట్టుకొని ఇలానే తిప్పుతూ ఉండాల్సిందే అండి. కొంచెం కనుక మనం ఆపామంటే అన్నీ ఒకే కలర్లో రాదు. ఈ కలర్ బాగుంది, ఈ కలర్ నాకు సరిపోతుంది. ఇంకొంచెం ఆగామంటే మరీ రెడ్ కలర్ వచ్చేస్తుంది. ఈ కలర్ వరకు తీసేసుకొని పక్కన పెట్టుకోండి. నిమ్మకాయలు కట్ చేసి, నేనైతే చిన్నవి కాబట్టి 6 తీసుకున్నాను కేజీకి. మొత్తం కట్ చేసుకొని రసం తీసుకున్నాను. ఇవన్నీ ఆ బేషన్లో ఉప్పు, కారం వచ్చేసి నేను గిద్ద తీసుకున్నానండి, కేజీకి గిద్ద. కళ్ళుప్పు వచ్చేసి హాఫ్ గిద్దకి కొంచెం తక్కువ కేజీకి. మసాలా పొడి ముప్పావు గిద్ద సరిపోతుందండి, కేజీ పచ్చడికి ముప్పావు గిద్ద సరిపోతుంది. ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి సరిపోతుంది టేస్టీగా. మనకి సరిపడా ఫ్లేవర్స్ వేసుకుంటేనే నాటుకోడి చికెన్ పచ్చడి టేస్టీగా ఉంటుంది. టేస్టీగా ఉండాలి అంటే ఇంట్లో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ మనం చాలా సిమ్లో పెట్టుకొని వాటిని దగ్గరుండి తిప్పుతూ జాగ్రత్తగా చేసుకుంటే పచ్చడి చాలా నిల్వ ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేసి మిక్స్ చేసేటప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ పచ్చడిలో ఇప్పుడు ఆయిల్ కనిపిస్తుంది చూసారా? ఎప్పుడైతే మనం లెమన్ జ్యూస్ వేసామో థిక్గా అయిపోతుంది పికిల్. చూడండి, ఇప్పుడు లెమన్ జ్యూస్ వేస్తున్నాం కదా, థిక్గా అవుతుంది. దాన్ని అంతా మిక్స్ చేసుకొని ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టే వరకు పక్కన పెట్టుకోవాలి. నేను ఒక 1 అవర్ పక్కన పెట్టుకున్నాక నాటుకోడి చికెన్ పచ్చడి ఎలా ఉంటుంది, ముందు ఫస్ట్ నా చేత్తో చేసింది తిని చూడాలి అని వేడి వేడి అన్నంలో ఒక్క పీస్ వేసుకున్నానండి. ఆహా, అమృతం! ఎంత టేస్టీగా ఉందంటే మళ్ళీ మళ్ళీ నాటుకోడి చికెన్ పచ్చడే చేసుకోవాలి అని అనిపించే విధంగా ఉంది. చాలా బాగుంది. మీకు నచ్చితే మాత్రం ఒక్కసారి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ప్లీజ్. ఈ వీడియో మాత్రం నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఇంతవరకు మీరు ఎండ్ వరకు చూస్తున్నందుకు చాలా thank you అండి. నా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నాటుకోడి చికెన్ పచ్చడి ఫ్యాన్స్ చాలామంది ఉన్నారండో, వారందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. Thank you everyone. See you next video.